Telugu సాహిత్యాన్ని శాసించిన యుగకర్త మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ 41వ వర్ధంతిని పురస్కరించుకుని పాత మంగళగిరిలోని పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు కళానిలయంలో శ్రీశ్రీకి నివాళి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు అధ్యక్షత వహించారు. తొలుత గాయకులు అల్లక తాతారావు, సందుపట్ల భూపతి, సురేష్ శ్రీశ్రీ సినిమా పాటలు ఆలపించగా వేమన సాహిత్య వేదిక వ్యవస్థాపకులు రేఖా చంద్రశేఖర్ శ్రీశ్రీ చిత్రపటాన్ని పూలమాలలతో అలంకరించారు. ఈ సందర్భంగా శ్రీశ్రీ చిత్రపటానికి మంగళగిరి సాహితీ కళావేదిక, వేమన సాహిత్య వేదిక ప్రతినిధులు, మంగళగిరి పుర ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మానవ వికాస మండలి కన్వీనర్ రేఖా కృష్ణార్జునరావు, ప్రగతిశీల కవి గోలీ మధు, పుర ప్రముఖులు నన్నపనేని నాగేశ్వరరావు, విశ్వశాంతి కళా పరిషత్ వ్యవస్థాపకులు పొట్లబత్తుని లక్ష్మణరావు, బుద్ధభూమి వర్కింగ్ ఎడిటర్ గోలీ సీతారామయ్య, న్యాయవాది రేఖా సురేష్, దళిత నాయకులు కారుమంచి రామారావు, మంచా విజయమోహన్ రావు, చాపరాల ఇందిర, కారంపూడి అంకమరావు, మహమ్మద్ యూసఫ్, ఆకురాతి శంకర్రావు, ఒడిశా నరేష్, బండారు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా తెలుగువారికి సాహిత్య రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి విధానాల్ని మరి ఏదైతే పేదవాడు ఉన్నాడో పేదవాడికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ఈ సమాజంలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాల మీద తన యొక్క కలం ద్వారా మరి యుద్ధాన్ని చేసినటువంటి మహాకవి శ్రీశ్రీ గారి 41వ వర్ధంతి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మంగళగిరి సాహితీ కళావేదిక మరి ఆధ్వర్యంలో చేసుకుంటున్నాం. నిజంగా సాహితీ ప్రపంచంలో శ్రీరంగం శ్రీనివాసరావు గారిది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. ఏదైతే ఈ సమాజంలో ఉన్నటువంటి కుళ్ళు, అవినీతి, అక్రమాల మీద ఆయన చేసినటువంటి పోరాటం, సమాజం హితం కోసం మరి ప్రజల కోసం చేసినటువంటి విధానాలు మనం ఇప్పటికీ కూడా మరి అవన్నీ కూడా కొనసాగిస్తూ ఉన్నాం. ఏదైతే మనం సమాజంలో ఏ విధానాన్ని అవలంబించాలో ఆయన ఆనాడే అనేక పాటల రూపంగా సినీ గేయాల ద్వారా మనకు అందించినటువంటి రచనలు తెలుస్తూ ఉన్నాయి. తెలుగు మరి సాహితీ రంగంలో తెలుగు పాటకి జాతీయ స్థాయిలో అవార్డు వచ్చిందంటే ఆ రోజు అల్లూరి సీతారామరాజు సినిమాలో తెలుగు వీర లేవరా అనే చిత్రం ద్వారా మరి జాతీయ అవార్డును పొందినటువంటి శ్రీశ్రీ గారు అదే విధానాల్ని అదే విధంగా అనేక రచనలు చేశారు. మహాప్రస్థానం ద్వారా ఈ సమాజంలో అన్ని రకాల మరి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి విషయాల్ని ఆయన దాంట్లో ప్రస్తావించారు.
అటువంటి మహానుభావునికి మంగళగిరి సాహితీ కళావేదిక మరి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉంది.
శ్రీశ్రీ గారు తెలుగు సాహిత్యంలో ఒక నూతనమైనటువంటి వరవడి సృష్టించిన వ్యక్తి. అంతకుముందు సాహిత్యం అంటే ఎవరి కోసం ఉండేది అని చూసినప్పుడు ప్రజల కోసం ఉండేది కాదు, అది ప్రభువుల కోసం, తర్వాత రాజుల కోసము, రాజాంతపురంలో ఉన్నటువంటి సుందరాంగుల కోసము, వాళ్ళ కోసమే కవిత్వం అంతా కూడా అందరూ రాసినటువంటి అన్నీ ఉండేవి. ఇది కవిత్వం కాదు, కవితా వస్తువును మార్చాలి, ప్రజల పక్షం తీసుకురావాలి అని శ్రీశ్రీ కోరాడు. అలాగే కవితా రీతులు కూడా ఎలా ఉన్నాయంటే ఛందోబద్ధంగా రాస్తేనే కవిత పద్యము, ఛందోబద్ధంగా రాయకపోతే దానికి విలువ లేదు అనేటువంటిది చేసి ప్రజల భాషకు దూరంగా సాహిత్యాన్ని కవిత్వాన్ని చేసిన పరిస్థితి ఉంది. దాన్ని మార్చడానికి ఆయన ఏం చెప్పాడంటే చాలా తేలికగా వస్తువు అనేటువంటిది చాలా ముఖ్యమైనది. కుక్కపిల్ల, సబ్బుబిల్ల, అగ్గిపుల్ల ఏదైనప్పటికీ కూడా అది హృదయాన్ని హత్తుకునేట్టుగా మనం చెప్పాలి. వస్తువు ప్రజల వస్తువు అయి ఉండాలి. అలాంటి వస్తువు తీసుకొని చెప్పాలనేటువంటిది ఆయన చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడంటే కష్టజీవికి కుడి ఎడమల నిలబడేవాడు కావి, కుడి ఎడమల కవి, ఎడమవైపున కా, కుడివైపున వి. కష్టజీవిలో ఎడమవైపున కవి ఉంటాడు, కుడివైపున ఉంటాడు. అది కవి కష్టజీవికి కుడి ఎడమల్లో ఉండాలనేటువంటిది చెప్పాడనమాట. అది ఆ రకంగా ఎవరు కూడా అంత సింపుల్గా చెప్పలేదు. ఆ ఘనత శ్రీశ్రీకే తగ్గింది. ఈ సందర్భంగా మనం మంగళగిరి సాహిత్య వేదిక ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటిది చాలా మంచి విషయం. మన మంగళగిరికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే శ్రీశ్రీ చనిపోయిన దగ్గర నుంచి కూడా నిరంతరం శ్రీశ్రీని స్మరించుకుంటూ అనేకమైన దశాబ్దాలుగా కూడా సాగుతూ వచ్చింది. ఈ కార్యక్రమాన్ని మొదటగా నిలబెట్టి శ్రీశ్రీని స్మరింపజేసేట్టుగా చేసింది మహానుభావుడు కోర్మాల సుబ్బారావు గారు. 20 సంవత్సరాల పైగా శ్రీశ్రీ గారిని స్మరించుకునేట్టుగా చేశారు. ఆ తర్వాత ఆయన దాన్ని అందిపుచ్చుకొని మేము వేమన సాహిత్య వేదికగా కొన్ని సంవత్సరాల పాటు చేశాము. ఈ పరిస్థితిలోనే శ్రీశ్రీ శత జయంతి వచ్చిన సందర్భంగా మంగళగిరిలో ఉన్నటువంటి శ్రీశ్రీ అభిమానులందరినీ ఒకచోట చేర్చి శ్రీశ్రీ శత జయంతి ఓ పెద్ద ఎత్తున జరపడం జరిగింది. శ్రీశ్రీ అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శ్రీశ్రీ మహాప్రస్థానాన్ని 100 కాపీలు పై 105 కాపీలు మంగళగిరిలో ఉన్నటువంటి శ్రీశ్రీ అభిమానులందరికీ కూడా మహాప్రస్థానాన్ని వాళ్ళ గౌరవ సూచకంగా ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఆనాటి కన్వీనర్గా మన గోలి సీతారామయ్య గారు ఉండి చాలా శక్తివంతంగా కృషి చేశారు. ఇంకంతేకాకుండా మంగళగిరిలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా మన మధు గారు ఇంకా చాలామంది కూడా ఈ కార్యక్రమాల్లో సహకారంగా చేయటం అనేటువంటి జరిగింది. ఆ రకంగా శ్రీశ్రీని ఎక్కడా లేనంత విధంగా మన మంగళగిరిలో గౌరవించుకోవడం అనేటువంటిది మొదటి నుంచి ఉంది. ఆ సాంప్రదాయాన్ని ఈరోజు కొనసాగిస్తున్నటువంటి మంగళగిరి చైతన్య వేదికకి సాహితీ కళావేదికకి అభినందనలు చెప్పడం జరుగుతుంది. వారు అభినందనీయులు. ఈ కార్యక్రమం చేసినటువంటి మిత్రులు అందరికీ ధన్యవాదాలు.
మహాకవి శ్రీనివాసరావు గారి శ్రీరంగం శ్రీనివాసరావు గారి 41వ వర్ధంతి జరుపుకోవటం చాలా సంతోషం. ఎందుకంటే బహుశా ఇక్కడ ఉండాలని అందరిలో కల్లా నాకు ఎక్కువ ఆయనతో పరిచయం ఎక్కువ, మరి ఉండారేమో నాకు తెలియదు. ఎందుకంటే నేను దాదాపు 5-6 సార్లు వెళ్ళాను. 2 సార్లు విజయవాడ మీటింగ్లకు కూడా మా కర్ణాటక లక్ష్మీనరసయ్య గారి దీన్ని తీసుకురావటం జరిగింది. మరి అంత అట్ట గొప్ప కవితో, అంటే ఆ రోజుల్లో కమ్యూనిస్టు భావాలు ఎక్కువ, ఆ భావాలతో ఆయన రచనలు, ఆయన కవితలు కానివ్వండి, అట్లాంటివన్నీ కూడా మాకు ఒక ఇదిగా ఉండేది. మరి అంత గొప్ప కవిత ఆ రోజుల్లో నా పరిచయం రావటం, పరిచయం కలగటం కూడా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అలాంటి మహాకవిని ఎవరు మర్చిపోకూడదు. మరి ఇప్పుడు తరం అసలు తెలవటం లేదు. మరి ఎట్లాంటివి చేసినప్పుడు ఆ తరానికి తెలుస్తుంది, ఇదేంటో ఒక మీటింగ్ ఒక చూశారనుకోండి, చూసినప్పుడు ఒక మహాకవిని గురించి చెప్తున్నారంటే ఆలోచన వస్తుంది. ఏదైనా ఇప్పుడు తరానికి ఏదో ఒక విధంగా పాతయన్నీ కూడా ఇట్లా సమావేశాలు పెట్టి కానివ్వండి, ఇట్లాంటి వర్ధంతులు జరుపుకున్నా, పుట్టినరోజులు జరుపుకున్నా, ఏది చేసుకున్నా కూడా సమాజానికి తెలుస్తుంది. అట్లానే యువతరం ఆలోచనకు అవకాశం వస్తుంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని ఆ మహాకవికి మరి వందనాలు సమర్పించుతూ సెలవు తీసుకుంటాను.
మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఆయన భావాల్లోని అభ్యుదయాన్ని, విప్లవతత్వాన్ని పరిపరి విధాలా చెప్పుకోవచ్చు. శ్రీశ్రీ గారి తత్వం తెలియాలంటే ఫలానా ఫలానా పుస్తకాలు చదవండి అని కొంతమంది మిత్రులు చెబుతారు. అట్లాగే కొన్ని కొన్ని కవితలు చూపించి ఆ కవితల్లో ఆయన యొక్క భావాలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి, ఆయన ఏం చెబుతున్నాడో అవి చూడండి, అవి చదవండి అని చెప్పని చెబుతారు. మంచిది. నేనైతే శ్రీశ్రీ రాసినటువంటి అన్ని అభ్యుదయ విప్లవ కవిత్వాలు, అట్లాగే అభ్యుదయ గేయాలు, వీటన్నిటినీ కూడాను ఒక చోటకు చేర్చి ఆ అన్నిటిలో ఉన్నటువంటి సారం మొత్తాన్ని తీస్తే రెండే రెండు వాక్యాల్లో ఆయన తత్వం ఏంటి అని తెలుసుకోవటానికి వీలు పడేటువంటిది వెలుగునీడలు సినిమాలో ఒక పాట ఉంది, పాడబోయే భారతీయుడని. ఆ పాట చివరిలో రెండే రెండు మాటలు ఉంటాయి.
సమసమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం అనేటువంటి ఒక సందేశం ఇవ్వటం జరిగింది. అంటే అది ఆయన భావించినటువంటిది, అందరినీ కూడాను అదే తీసుకోమని చెప్పని ఆయన ఇచ్చినటువంటి సందేశం. అంటే ఆయన ఏం చెప్పినా కూడా, ఎన్ని రాసినా, ఎన్ని పుస్తకాలు వేసినా, ఎంత ఉన్నా కూడా ఆ భావాలన్నిటిలో ఉన్నటువంటి సారం ఈ రెండు మాటల్లోనే మనకు దొరుకుతుంది. ఈ రెండు మాటలు అర్థమైతే మనకి ఈ రెండు మాటల్లో ఉన్నటువంటి విషయాన్ని మరి సమాజం సమసమాజంగా ఉందా లేదా, ఎందుకు ఉండలేదు అనేది చూసినప్పుడు సమసమాజం లేకపోతే శ్రీశ్రీ అక్కడ ఘర్షణ పడుతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే సకల జనుల సౌభాగ్యం జరుగుతుందా లేదా అని అనుకున్నప్పుడు సకల జనుల సౌభాగ్యం జరగట్లేదంటే ఇక్కడ శ్రీశ్రీ ఫైటింగ్ చేస్తున్నాడని, పోరాడుతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఆ రకంగా శ్రీశ్రీ సాహిత్యం మనకి ఈ సమసమాజం ఏర్పడేదాకా, సకల జనుల సౌభాగ్యం ఏర్పడేదాకా కూడా వాటి అవసరం మనకు ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాను.
ఆయన మహాకవి శ్రీశ్రీ. అది పోయిన శతాబ్దిలో అనుకుంటా, ఈ శతాబ్ది నాదే అన్నాడు ఆయన. అలా ప్రకటించినటువంటి ఘనుడు ఎవరైనా ఉన్నారా రచయితల్లో? చరిత్రలో లేరు. ఆయన భావ పట్టిక పద్ధతి వేరు. ఆయన ఎందుకంటే ఒక విషయం దొరికితే చాలు ఆయనకి, అందులో అల్లేస్తాడు విప్లవాన్ని, చెప్పేస్తాడు రెండు మాటల్లో అసలు విషయాన్ని. అంత గొప్ప కవి ఆ యుగమే కాదు, ఆ శతాబ్దే కాదు, ఈ శతాబ్దికి కూడా లేరు. ఇక లేరేమో, ఉండరేమో. ఆ పదపట్టికని మనకు అందించేవాళ్ళు ఇక చరిత్రలో దొరకడు. అంతటి మహాకవి శ్రీశ్రీ గారి వర్ధంతి సభని మా వేమన సాహిత్య వేదిక ద్వారా జరుపుకోవటం మా అదృష్టంగా భావించి మా పిలుపుకు స్పందించి ఇంతమంది వచ్చి దీన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా శ్రీశ్రీ గారి విప్లవాభివందనాలు తెలియజేస్తూ మంగళగిరి సాహితీ కళావేదిక తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. శ్రీశ్రీ మహాకవి అంటానికి, యుగకర్త అంటానికి, ఈ శతాబ్ది శ్రీశ్రీది అంటానికి ఆయన చేసినటువంటి కృషే కారణం. అంటే ఆకాశ మార్గంలో విహరిస్తున్నటువంటి కవితని నేల మీదకి తీసుకొచ్చినటువంటి ఒక స్రష్ట అనాలి ఆయన. ఆయన మొదటి నుంచి సామాన్య జనం యొక్క శ్రేయస్సు కొరకు, కార్మిక శ్రామిక జన సౌభాగ్యానికి నిత్యం శ్రమిస్తూ తన కవిత్వాన్ని, తన భావాల్ని దానికే ఉద్దేశించినటువంటి మహానుభావుడు. యథార్థ జీవిత యథార్థ దృశ్యం, యథార్థ జీవిత యథార్థ జీవిత యథార్థ దృశ్యం జగానికంతా చౌలిస్తానోయ్ అన్నారు ఆయన. అంటే ఈ జగానికి మొత్తం ఆ యథార్థ జీవుల యొక్క యథార్థ దృశ్యాన్ని భావి వేదముల జీవనాదములు జగత్తుకంతా చౌలిస్తానోయ్. ఇట్లా రాబోయే తరానికి కూడా తనదైనటువంటి భావాల్ని విస్తృతంగా వ్యాపించజేసినటువంటి మహా వ్యక్తి శ్రీశ్రీ. ఆయన మనకు చిరస్మరణీయులు. Thank you.
పేరు మొత్తం ఒకే అక్షరం ఎవరికన్నా ఉన్న గొప్ప సాహితీవేత్త ఎవరంటే మన శ్రీశ్రీ. శ్రీశ్రీ పుట్టి 114 ఏళ్ళు, మరణించి 41 సంవత్సరాలు ఈ రోజుకి. సాహితీ రంగంలో శ్రీశ్రీ వేసిన వీరంగమే ఇవాళ మనల్ని అందరినీ ఇక్కడ ఏకం చేసింది. శ్రీశ్రీ భావాలు ప్రస్తుత సమాజానికి ఎంత అవసరమో, ఆచరణతో కూడిన ఆయన ఆశయాలు సమసమాజ నిర్మాణానికి ఎంత అవసరమో మనందరికీ తెలుసు. ఈ భావాల్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. దీన్ని ఈ ముందుకు తీసుకెళ్లే క్రమంలో ముందుకొచ్చిన మంగళగిరి సాహితీ కళావేదిక ధనంజయ గారికి అభినందనలు. శ్రీశ్రీ గారు అంటాడు మహాప్రస్థానంలో ఒక చోట, రేచుల వలను త్రాచుల వలను ధనంజయునిలా ముందుకు సాగండి అని. ఇప్పుడు ధనంజయరావు గారు నిజంగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే శ్రీశ్రీ జయంతి ఉత్సవాల్ని ఒక వేడుకలాగా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా ధనంజయ గారిని నేను కోరుకుంటున్నాను.
కవిత ఓ కవిత, నా యువకాశల నవపేశల సుమగీతావరణంలో నిన్ను నేను అందున దూరంగా వెలివీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన రోజుల్లో నీకై బ్రతికే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిషాలందున ఎటనే చూచిన చటుల అలంకారపు మటిమాయన నటనలో నీ రూపం కనరానందున నా గుహలో కుగిలో చీకటిలో ఒక్కడనై సృక్కిన రోజులు లేవా? నీ ప్రాబల్యంలో చిరదీక్షా శిక్షా తపస్సమీక్షణలో నిశ్చల సమాధిలో స్వర్గద్వారపు తోరణమే వెలైన నా మస్తిష్కంలో ఏ ఏ ఘోషలు భాషలు దృశ్యాలు తోచాయో, నేనే ఏ చిత్ర విచిత్ర శమంత రోజుల్ని వహం చూశానో, నా గీతం.
ఈ సమాజంలో ఉన్నటువంటి అన్యాయాలు అక్రమాల మీద తన యొక్క అటువంటి అభ్యుదయ కవి మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ గారి 41వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మంగళగిరి సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముందుగా శ్రీశ్రీ గారి చిత్రపటానికి పూలమాల వేసానికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. తర్వాత ముఖ్యులందరూ కూడా ఒక నిమిషం 2 నిమిషాలు మరి ఆయనకి ఘనంగా మాట్లాడి నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నాను.
ఫోటో తీస్తున్నారు.
శ్రీశ్రీ.
జోహార్, జోహార్ మహాకవి శ్రీశ్రీ గారు, జోహార్ స్వర్గీయ శ్రీశ్రీ గారు, జోహార్ మహాకవి.
ఇంకో దండ ఉంది.
రండి, ఇద్దరు ఎదురుగా రండి.
రండి మాస్టర్, రండి.
మాస్టర్ రండి.
రండి.